ప్రస్తుత కాలంలో ఎవరు ఎలాంటి వారో తెలుసుకోవడం ముఖ్యం లేకపోతే మీరు ప్రతిసారి మోసపోవచ్చు నీతిలో ఇలాంటి ఎన్నో విషయాలు ఉన్నాయి దాని ద్వారా తప్పొప్పులను గుర్తించడం అర్థం చేసుకోవడం నేర్చుకుంటారు ఈ సూత్రాలను పాటించడం వల్ల జీవితంలో అనేక సమస్యలు నివారించవచ్చు చాణుక్యుడు ప్రకారం మీరు మీ ప్రియమైన వారిని గుర్తించాలనుకుంటే మూడు విషయాల ఆధారంగా వారిని పరీక్షించాలి ఇలా చేయడం వల్ల భవిష్యత్తులో మోసపోకుండా ఉండవచ్చు చాణుక్యుడి ప్రకారం ఒక వ్యక్తిని అతని లక్షణాల ఆధారంగా అంచనా వేయాలి గర్వంగా స్వార్థపరుడిగా ఉండేవాడిని ఎప్పుడూ నమ్మకూడదని చాణుక్యుడు చెప్పాడు బహిరంగంగా మాట్లాడే వ్యక్తి ఇతరుల దృష్టిలో చెడ్డవాడు కావచ్చు కానీ అతని మనసు స్వచ్ఛమైనది స్పష్టంగా సూటిగా మాట్లాడే వ్యక్తి మనసులో ఏమీ పెట్టుకోకుండా ఉంటాడు వారి మాటల్లో మోసం ఉండదు అలాంటి వ్యక్తులు అందరితో సమానంగా ఉంటారు మీ అభిప్రాయాన్ని స్పష్టమైన పదాలతో ప్రజల ముందు ఉంచండి వారు మీకు చెందిన వారైతే అర్థం చేసుకుంటారు లేకపోతే వెనక్కి తగ్గుతారు చాణుక్యుడి ప్రకారం మీరు స్నేహితుడిని బంధువు లేదా మరెవరినైనా పరీక్షించాలనుకుంటే వారిలో త్యాగస్ఫూర్తిని స్ఫూర్తిని చూడాలి ఇతరుల సంతోషం కోసం తన ఆనందాన్ని త్యాగం చేసే వ్యక్తి మిమ్మల్ని ఎప్పుడూ నిరాశపరచడు మరోవైపు దుఃఖంలో మీకు అండగా నిలబడిన వ్యక్తిని నమ్మవద్దు వెంటనే అలాంటి వ్యక్తులకు దూరంగా ఉండటం మంచిది ఎందుకంటే మేము ఆత్మీయులం అంటూ తిరుగుతున్న వారు అవసరమైన సమయంలో మిమ్మల్ని వదిలేసి తమ భద్రతకు మార్గం కోసం చూస్తారు స్వార్థాన్ని విడిచిపెట్టి సంక్షోభ సమయంలో మీకు అండగా నిలిచే వారితో స్నేహం చేయాలి మీ ప్రవర్తన ఇతరుల పట్ల ఎలాంటి చెడు భావాలను కలిగి ఉండని విధంగా ఉంటే మీరు ఎప్పటికీ మోసపోలేరు ఇతరుల గురించి చెడుగా ఆలోచించే వ్యక్తులు ఎప్పుడూ చెడ్డ పనులు చేస్తారు అలాంటి వ్యక్తి తన స్వార్థంతో ఎవరినైనా మోసం చేయగలడు వారితో జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం చాణక్య నీతి ప్రకారం ఒక వ్యక్తికి ఈ లక్షణాలు ఉంటే మనం వారితో స్నేహం చేయవచ్చు లేదా అతనిని జీవితాంతం విశ్వసించవచ్చు ఈ గుణాలు ఉన్న వ్యక్తుల వల్ల మీరు ఎప్పటికీ మోసపోరు అని చాణుక్యుడు తెలిపాడు